హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇంక ఈరోజు నేను మీకు చూపిస్తున్న వంట వచ్చేసి Bellam chalimidi. మన తెలుగువారి ఇళ్లలో కొన్ని సాంప్రదాయపరంగా వస్తూ ఉంటాయి. వాటిల్లో ఒకటైనది చలిమిడి. దీనికి చాలా ప్రత్యేకమైన స్థానం ఉంటుంది. మనం అమ్మవారికి సారి పెట్టాలన్నా చలిమిడి చేస్తాం. అలాగే ఒక అమ్మాయికి పెళ్ళయ్యి అత్తవారింటికి వెళ్తుంటే, కాపురానికి వెళ్తుంటే చలిమిడి పంపిస్తారు. ఇలా మనం చెప్పుకుంటూ పోతే బోల్డ్ సందర్భాల్లో మనం చలిమిడి చేస్తాము. ఈ చలిమిడి ఒడినింపినా వెంట పంపినా కూడా చాలా చలవ చేస్తుందని చెప్పేసి మన పెద్దవాళ్ళు పూర్వం నుంచి కూడా ఈ చలిమిడి చేస్తూ వచ్చారు. బిందెల నిండా చలిమిడి చేసి పంపించేవాళ్ళు ఒకప్పుడు, తర్వాత క్యాన్ల నిండా చేసి పంపించేవాళ్ళు. ఇంకా ప్రస్తుతం అయితే మాత్రం ఒక చిన్న డబ్బాలో 1 కేజీ బియ్యం, అర కేజీ బియ్యంతో కూడా చేసి పంపించేవాళ్ళు ఉన్నారు. ఈ చలిమిడి మన సాంప్రదాయాన్ని అయితే మాత్రం పోనివ్వకుండా కాపాడుకుంటూ వస్తున్నాము ప్రతి ఒక్కళ్ళం. ఇంత ప్రత్యేకత ఉన్నది ఈ చలిమిడిని నేను ఎలా చేస్తానో చేసి చూపిస్తాను. మీకు కేజీల కొలతల్లో చెప్తాను, అలాగే గిన్నెల కొలతల్లో కూడా చెప్తాను. నేను చేసిన పద్ధతిలో చేశారంటే పర్ఫెక్ట్గా వస్తుంది. అలాగే మనకు 15 రోజుల వరకు బయట ఉంచినా కూడా నిలవ కూడా ఉంటుంది. ఈ చలిమిడి సాంప్రదాయపరంగానే కాకుండా హెల్త్కి కూడా చాలా మంచిది. నేను చేసిన పద్ధతిలో చేశారు అంటే కనుక ఇంట్లో వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇంక మా ఇంట్లో అయితే మా వారికి నాకు ఈ చలిమిడి అంటే చాలా ఇష్టం. మేము విడిగా కూడా చేసుకుంటాము. మరి ఇంక ఇప్పుడు నేను చలిమిడి ఎలా చేస్తానో చేసి చూపిస్తాను. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎప్పుడైనా అవసరమైనప్పుడు కానీ లేదా ఎప్పుడైనా తినాలనిపించినా చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంక మనం ఈ చలిమిడికి బియ్యము మనం అరిసెలకు ఎలా నానబెట్టుకుంటామో అలాగే నానబెట్టుకోవాలి. ఇదిగోండి, ఇక్కడ నేను కేజీల కొలతల్లో 1 కేజీ బావు బియ్యం తీసుకున్నాను. ఈ బియ్యంలో రాళ్ళు, ఈ మట్టిగడ్డలు లాంటివి ఏమైనా ఉంటే ఏరేసుకోండి. ఇక్కడ నేను తీసుకున్న బియ్యం వచ్చేసి రేషన్ బియ్యము. వీటిని సర్కార్ బియ్యం, కంట్రోల్ బియ్యం అంటారు కొన్ని ఏరియాల్లో. ఇంక మీ దగ్గర మామూలుగా ఇంట్లో వాడుకునే బియ్యాన్నైనా తీసుకోవచ్చు. ఇవి ఉంటే ఇవి తీసుకోండి, బాగుంటుంది. ఇంక ఇప్పుడు ఈ బియ్యాన్ని ఒక్కసారి శుభ్రంగా చెరిగేసుకోవాలి. ఇలా చెరిగేసుకున్న తర్వాత ఇప్పుడు నేను మీకు ఇక్కడ కొలిసి చూపిస్తున్నాను కొలతల్లో. ఇదిగోండి, ఈ లోటాతోటి నేను 2 లోటాలు బియ్యం తీసుకున్నాను. అంటే నేను లోటా అన్న బియ్యం మాత్రమే చలిమిడికి బెల్లం వేస్తాను. అర లోటా బియ్యం అనేది ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. మనకి ఎప్పుడైనా సరే ఇలా చలిమిడికి కానీ, అరిసెలకు కానీ, బూరెలకు కానీ ఇలాంటి వాటికి పిండి అనేది తడి బియ్య పిండి మనకి ఎక్స్ట్రా ఉండాలి. మనం 1 కేజీ బియ్యంతో చేసుకుంటున్నట్టయితే ఒక పావు కేజీ, అర కేజీ వరకు బియ్యం ఎక్స్ట్రా వేసుకోవచ్చు. ఇంక ఇప్పుడు ఈ బియ్యాన్ని కడగటానికి వీలుగా ఉండేలాగా ఒక గిన్నెలో వేసేసి కడిగేసుకుందాం. ఈ బియ్యాన్ని నేను రేపొద్దున చలిమిడి చేయాలనుకుంటున్నాను. ఈరోజు సాయంత్రం 6 గంటలప్పుడు కడుగుతున్నాను. అంటే బియ్యం మనకి ఈ రాత్రి అంతా నానతాయి. అంతకన్నా ఎక్కువ టైం అయితే ఏం అవసరం లేదు. కొంతమంది 24 గంటలు నానాలి అలా అంటారు. అంత టైం అయితే ఏం అవసరం లేదు. మామూలుగా మీరు ఇంకొక గంట 2 గంటల ముందు కడిగినా నానబెట్టుకున్నా ఏం పర్వాలేదు. ఈ బియ్యాన్ని చేతితోటి బాగా పిసుకుతూ 2-3 సార్లు శుభ్రంగా కడిగేసేయండి.
కొంతమంది రేషన్ బియ్యంతో చలిమిడి చేస్తే స్మెల్ వస్తుంది అంటారు. బియ్యం సరిగ్గా కడగకపోతే మనకు ఆ స్మెల్ అనేది వస్తుంది. మా ఇంట్లో మా పిల్లలకి ఎప్పుడు అత్తవారిళ్ళకి పంపించాలన్నా కూడా ఇలా రేషన్ బియ్యంతో చలిమిడి చేసేవాళ్ళము. మాకు ఎప్పుడు అలాంటి ప్రాబ్లం అయితే రాలేదు. ఇంక ఇక్కడ బియ్యాన్ని శుభ్రంగా కడిగేశాను కదా. ఇంక గిన్నె మీద మాత్రం మనం పూర్తిగా మూత పెట్టేసేయకూడదు, గాలి ఆడకుండా. ఇలా గాలి ఆడేలాగా ఏదైనా వడబుట్ట కానీ లేదా ఏదైనా పల్చటి క్లాత్ కానీ వేసి వదిలేసేయండి. ఇంక ఈ బియ్యం మనం తెల్లారే వరకు కూడా కదిలించాల్సిన అవసరం లేదు. ఇంక ఇది తెల్లారి పొద్దున్నే అనమాట. అప్పుడు టైం వచ్చేసి 7:30 8 కావస్తుంది. ఇంకా అప్పుడు మళ్ళీ బియ్యాన్ని 2-3 సార్లు మళ్ళీ శుభ్రంగా చేతితో బాగా పిసుకుతూ ఆ నీళ్ళు అనేవి వంపేసేయాలి. కొత్త వాటర్ పెట్టి కడగాలి. కడిగిన వాటర్ తోటే కడగకూడదు. మనం ఇలా బియ్యాన్ని ఇన్నిసార్లు ఇలా శుభ్రంగా కడిగేసుకోవటం వల్ల మనం చలిమిడి చేసినా కూడా ఏ బియ్యంతో చేసినా కూడా అసలు వాసన అంటూ ఏమీ రాదు, మంచిగా ఉంటుంది. ఇంక ఇక్కడ బియ్యం కడగటం పూర్తయింది. ఇంక ఈ బియ్యం వడేసుకోవటానికి ఇలా ఉంటే మాత్రం వెదురు బుట్టలోనే వేసుకోండి. లేకపోతే స్టీల్వి లేదా మామూలుగా స్ట్రైనర్ లాంటివి ఉంటాయి కదా, వాటిల్లో అయినా వడేసేసుకోండి. ఇంక ఇప్పుడు ఈ బియ్యం నీళ్లు వచ్చిందాక ఇంకా వీటిని పక్కన పెట్టేసేద్దాం. ఇంక ఈలోపు ఈ చలిమిడిలోకి మనం వేసుకునేవి కొన్ని ఉంటాయి, వాటిని వేయించుకుందాం. ఇంక ఇక్కడ స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టేసి ఇక్కడ నేను 1 కేజీ బియ్యంతో చలిమిడి చేస్తున్నాను కదా, ఒక 100 గ్రాముల వరకు నెయ్యి తీసుకున్నాను. అందులో ఒక 3 టేబుల్ స్పూన్లు నెయ్యి కడాయిలో వేసాను. ఇంక ఇక్కడ ఎండు కొబ్బరి ముక్కలు వేస్తే చాలా బాగుంటుంది చలిమిడి. నేను ఒక ఎండు కొబ్బరి చిప్ప తీసుకున్నాను, అంటే అది దాదాపుగా ఒక 100 గ్రాములు అలా ఉంటుంది. ఇంకా ఆ కొబ్బరిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి, మరీ లావు ముక్కలుగా కాకుండా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఇంక ఇప్పుడు ఇందులోకి మనం కావాలంటే జీడిపప్పు కూడా వేసుకోవచ్చు. ఇంతకుముందు అయితే జీడిపప్పు వేసేవాళ్ళు కాదు, కానీ ఇప్పుడు విరివిగా వాడుతున్నాం కదా జీడిపప్పు. ఇదిగోండి, నేను ఒక గుప్పెడు జీడిపప్పు తీసుకున్నాను. ఇవి కొంతమంది అయితే అలాగే జీడిపప్పుల పాటును వేస్తారు, నేనైతే మాత్రం ఇలా సగం చేసి వేస్తాను. మీరు కావాలంటే వేసుకోవచ్చు జీడిపప్పు, లేకపోతే వేసుకోకపోయినా పర్వాలేదు, వేసుకోవాలనే అయితే ఏం లేదు. ఇంక ఇప్పుడు ముందైతే ఎండు కొబ్బరి ముక్కలు వేసేసుకొని వీటిని గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇంక మనం కావాలంటే ఒకేసారి వేయించుకోవచ్చు, లేదా విడివిడిగా అయినా వేయించుకోవచ్చు. ఇలా తిప్పుకుంటూ మనకి కొంచెం వేగాయి అనుకున్నప్పుడు ఈ జీడిపప్పులు కూడా వేసుకోవాలి. మనకు అన్ని బ్యాలెన్స్ చేసుకోగలము అనుకుంటేనే వీటిని కలిపి వేయించుకోవాలి, లేదంటే వేటికై విడివిడిగా గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించేసుకోండి. ఇంక ఇప్పుడు మనం ఇందులోకి చలిమిడి అనగానే గసగసాలు మాత్రం చాలా ముఖ్యము, చాలా మంచి టేస్ట్ ఉంటుంది. ఈ గసగసాలని ఒక 50 గ్రాములు వేస్తున్నాను. టేబుల్ స్పూన్ లెక్క వచ్చేసి ఒక 6 టేబుల్ స్పూన్లు గసగసాలు వేసుకోవాలి. మీరు కావాలంటే ఇంకా కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, లేదా తక్కువ వేసుకోవచ్చు. అన్నీ కూడా ఇలా మంచిగా గోల్డ్ కలర్లో వేగే వరకు వేయించుకోండి.
స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ కాకుండా అన్నీ మంచిగా వేగేలాగా ఇలా వేయించేసి దీన్ని తీసి పక్కన పెట్టేసుకుందాం. ఇక్కడ మనకు వేగిపోయాయి. ఇంకెక్కడ ఇందులో మనకి చలిమిడిలోకి యాలక్కాయల పొడి కావాలి. ఇక్కడ నేను ఒక 6 యాలక్కాయలు తీసుకొని ఇలా పొడి చేసి పెట్టుకున్నాను. ఇంక మనం ఈరోజు చేసేదైతే Bellam chalimidi కాబట్టి ఇంక ఇక్కడ బెల్లం వేస్తున్నాను. మనం ఏ గిన్నె కానీ లోటా కానీ దేనితోటైతే బియ్యం తీసుకున్నామో అదే లోటాతోటి బెల్లం వేసుకోవాలి తరిగి. ఇది కేజీల లెక్క వచ్చేసి 3/4 కేజీ బెల్లం తీసుకోవాలి. మనం 2 లోటాలు బియ్యం వేసాము, కానీ లోటాన్నర బియ్యానికి మాత్రమే మనం బెల్లం వేస్తున్నాము, అది గుర్తుంచుకోవాలి మనము. ఇంక ఇక్కడ లోటాన్నర బియ్యానికి వేస్తున్నాం కదా, లోటాన్నర బెల్లం కూడా పడుతుందన్నమాట. అంటే మనకు అర లోటా బియ్యం పిండి అనేది ఎక్స్ట్రా ఉంటుంది. అయితే ఇందులో కొంచెం పంచదార వేసామంటే చలిమిడి మరింత టేస్ట్గా ఉంటుందని ఇంక ఇక్కడ నేను ఒక 50 గ్రాములు పంచదార వేస్తున్నాను. టేబుల్ స్పూన్ లెక్క వచ్చేసి ఒక 5 టేబుల్ స్పూన్ల పంచదార కూడా వేసేసి మొత్తం బెల్లం కానీ పంచదార కానీ లోటాన్నర వేసాను. మనం ఈ బెల్లంలో ఒక పావు లోట వాటర్ వేసుకోవచ్చు, అంటే ఒక 200 ml water వేసుకోవచ్చు. పంచదార అనేది మీ ఇష్టం, వేసుకుంటే వేసుకోండి, లేకపోతే వేసుకోకపోయినా పర్వాలేదు. ఆ బెల్లం కాస్త నానుతూ ఉంటుంది. ఇంకా బియ్యాన్ని పిండికి మిల్లుకు పంపించుకుందాం. ఇంకా చూసారు కదా, మనం బియ్యం పట్టుకుంటే తడిగా ఉండాలి, అలా ఉండాలి మనం ఇలాంటివి చేసుకునేటప్పుడు. ఇంకా ఈ బియ్యం అన్నీ కూడా కవర్లో వేసేసాను. మీరు ఒకవేళ మిక్సీ అయినా పట్టుకోవచ్చు, కాకపోతే బాగా మెత్తగా పట్టుకోండి. ఏ మాత్రం బరగ్గా ఉన్నా చలిమిడి బాగోదు, లేదంటే 1కి 2 సార్లు జల్లించుకోండి. ఇదిగోండి మా వారు వెళ్ళారు, ఇంకా పిండి కూడా పట్టించుకొచ్చేసారు. పిండి మనం పట్టుకుంటే ఇలా ముద్దలాగా ఉండాలి. ఇంకా మనం 2 లోటాలు బియ్యం నానబెట్టాం కదా, దానికి పిండి ఎంత వచ్చింది అన్నది కూడా మీకు అదే లోటాతోటి కొలిసి చూపిస్తున్నాను. ఇంక ఇక్కడ పిండి వచ్చేసి 4 లోటాలు నిండుగా అయింది, ఒక ముప్పావు లోట ఇంకా ఎక్స్ట్రా అయ్యింది. అంటే 5 లోటాలకి ఒక పావు లోట తక్కువైందనమాట. ఇదిగోండి ఈ మాత్రం తగ్గింది. మీరు తడి బియ్య పిండి లెక్క ప్రకారమైన బెల్లం వేసుకుంటారని ఇలా కూడా కొలిసి చూపించాను. మన దగ్గర 5 లోటాల దాకా తడి బియ్య పిండి ఉందనుకుంటే ఒక లోట అన్నారు బెల్లం వేసుకుంటే సరిపోతుంది. మనం పాకం పట్టేలోపు పిండి ఆరిపోకుండా ఇలా నొక్కి పెట్టుంచండి. ఇంక ఈ పిండి అయితే మేము జల్లించము ఎప్పుడూ కూడా, ఇంక ఇలాగే పట్టేస్తాము. మెత్తగా ఉంటుంది పిండి బాగా, మనం జల్లించినా ఏం రాదు, అందుకే జల్లించము. ఇంక ఇక్కడ మనకు పిండి కూడా వచ్చేసింది కదా, బెల్లాన్ని కరిగించేసుకుందాం. బెల్లం కరిగించుకొని ఒకసారి వడకట్టుకోవాలి. ఒక్కొక్కసారి మనకు బెల్లంలో ఇసుక లాంటిది ఉంటుంది. ఇంక ఇక్కడ మనకు బెల్లం కూడా కరిగిపోయింది. ఇంక ఇప్పుడు దీన్ని వడకట్టేసుకుందాం. ఇంక మనం ఏ గిన్నెనైతే పాకానికి పెట్టుకోదలుచుకుంటున్నామో ఆ గిన్నెలోనే స్ట్రైనర్ కానీ క్లాత్ కానీ పెట్టేసి వడకట్టేసుకోండి. ఇంక ఇక్కడ బెల్లం కరిగించుకోవటానికి నేను తెడ్డు వాడాను కదా, తెడ్డైనా గెరిటైనా ఏదైనా కూడా దాన్ని ఒకసారి శుభ్రంగా కడిగేసేయండి. ఒక్కొక్కసారి ఇసుక లాంటిది దానికి కూడా అంటుంటుంది. ఇంక ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించేసుకొని ఇంకా బెల్లం పాకం గిన్నె అనేది ఇంక స్టవ్ మీద పెట్టేసుకొని మనం పాకం వచ్చినప్పుడు చూసుకోవటానికి ఒక ప్లేటు, అలాగే ఒక గ్లాస్తో వాటర్ రెడీగా ఉంచుకోవాలి. అలాగే మనం వేయించినవి యాలుక్కాయల పొడి, నెయ్యి అన్నీ కూడా దగ్గరే పెట్టుకోవాలి. ఇంక ఇలా తిప్పుకుంటూ ఉండాలి. ఇదిగోండి, ఇక్కడ మనకు పాకం చిక్కబడింది కదా. ఒకేసారి మనకి ఎవరికైనా అర్థం కాదు పాకం వచ్చిందా రాలేదా అని. ఇలా చిక్కబట్టడం స్టార్ట్ అయిన దగ్గర నుంచి కూడా 2-3 సార్లు చూసుకుంటూ ఉండండి. చలిమిడి మంచిగా రావాలంటే పాకం కూడా ముఖ్యం. ఇలా మనం వాటర్లో పాకం వేసేసి, ఈ పాకం అనేది మరీ లేతగాను ఉండకూడదు, అలాగే రాయిలాగాను ఉండకూడదు. ఇలా మనం వాటర్లో పాకం వేసి చేత్తో తీస్తుంటే ఉండలాగా వస్తే చాలు మనకి. ఉండైతే మనకు పాకం వచ్చినట్టే. చూసారుగా, మనకి ఇలా వచ్చింది అంటే పాకం వచ్చినట్టే. ఇంకా ఒక నిమిషం ఉడుకుతుంది, ఇంకా చిక్కగా అవుతుంది. ఇంకా స్టవ్ ఆపేసినా పర్వాలేదు, అలాగే ఇవి వేసుకున్న తర్వాత ఆపినా పర్వాలేదు పాకం ఇలా వస్తే. ఇంక ఇప్పుడు ఇందులో యాలుక్కాయల పొడి వేసుకోవాలి, అలాగే నెయ్యి వేసేసుకోవాలి. అలాగే మనం వేయించుకున్న జీడిపప్పు, గసగసాలు, కొబ్బరి ముక్కలు ఇవన్నీ వేయించుకున్నాం కదా, ఇంక ఇవన్నీ కూడా వేసేసుకోవాలి. ఇలా మనం వేసేయటం వల్ల ఇవన్నీ కూడా మనకి చలిమిడిలో ప్రత్యేకంగా వేయకుండా అవే కలిసిపోతాయి. ఇంక ఇప్పుడు మనం పిండి వేసుకుంటూ కలుపుకోవాలి. ఒకళ్ళు వేస్తూ ఒకళ్ళు తిప్పుతూ ఉంటే మంచిగా కలుస్తుంది పిండి. ఇది కొంచెం పిండే కాబట్టి నాకు ఇబ్బంది అనిపించలేదు. ఇంకా తీసుకున్న గెరిటె కూడా కొంచెం వెడల్పుగా ఉన్న గెరిటె తీసుకొని మనం పిండి ఇలా నలుపుతూ గనక వేసుకున్నామంటే, ఒక్కళ్ళమే వేసుకుంటున్నట్టయితే పిండి అనేది ఉండలుండలుగా లేకుండా త్వరగా పాకంలో అనేది కలిసిపోతుంది. ఇలా మనం పాకం తిప్పేటప్పుడు కూడా తెడ్డుతో తిప్పుకుంటే మంచిగా కలుస్తుంది. చాలామంది గెరిటెలు వాడతారు, ఇప్పుడు తెడ్డులు ఇలాంటివి ఇళ్లల్లో ఉండలేదు కదా. సరే, ఏదైనా కానీ ఉండలు లేకుండా మంచిగా పిండి అంతా కూడా బాగా కలిసేట్టు చూసుకోవాలి. ఇలా రెండు కాళ్ళు గిన్నెకి అదిం పెట్టి ఒక క్లాత్ తోటి కాలుతుంది అనుకుంటే మనం పప్పు ఎలా ఎనుపుతామో అలా వెనుపుకోవాలి. ముందు వేసినప్పుడు కొంచెం ఎక్కువ ఎక్కువ పిండి వేసైనా కలుపుకోవచ్చు. ఇంకా మనం కలపటం లాస్ట్కి వస్తుంది, ఇంకా పిండి గట్టి పడుతుంది అనుకున్నప్పుడు ఇంకా అప్పుడు మాత్రం కొంచెం కొంచెం వేసుకుంటూనే కలపాలి. ఇంకా పిండి ఎక్కువైనా కూడా మనకి ఈ చలిమిడి అనేది బాగోదు, విరిలిపోయినట్టు ఉంటుంది. తక్కువైతేనేమో ముద్దలాగా రాకుండా జావలాగా కారిపోతూ ఉంటుంది. ఇదిగోండి, ఇక్కడ ఎక్కడ పిండి లేకుండా చక్కగా చుట్టూ ఉన్నది కూడా గెరెట్తో గీరేసి అంతా బాగా కలిసే వరకు కలిపేసుకోవాలి. ఇదిగోండి, ఇలా మనం పట్టుకుంటే అనుకనుగ్గా ముద్దలాగా అవ్వాలి. ఇది ఆరిపోయేసరికి ఇంకా పూర్తిగా ముద్దలాగా అవుతుంది. మనం కలిపినప్పుడు మాత్రం అనుకనుగ్గానే ఉండాలి, అలా ఉంటే బాగుంటుంది. ఇంకా వేడిగా ఉంది కదా, కొంచెం మూత అనేది కొంచెం వారగా పెట్టేసి పక్కన పెట్టేసుకుందాం. ఇంకా పిండి ఎంత మిగిలింది అన్నది మీకు చూపిస్తున్నాను. ఇదిగోండి, ముప్పావు లోట పిండి మిగిలింది. మనం ఎక్స్ట్రా వేసుకున్న బియ్యం పిండిలో కూడా కొద్దిగా బియ్యం పిండి పట్టిందనమాట.
మనకు పాకం అనేది కరెక్ట్గా తీసాము అంటే మనకు పిండి కూడా కరెక్ట్గా పడుతుంది. ఇంకా మన దగ్గర 4-5 టేబుల్ స్పూన్ల పిండే పట్టింది ఎక్స్ట్రా. మరి ఆ పిండి కూడా లేదనుకోండి, ఎక్కడి నుంచి తెస్తాం తడి బియ్య పిండి. తడి బియ్య పిండి అయితేనే బాగుంటుంది. ఇంక ఈ పిండితో మనం పాల తాలికలు చేసుకోవచ్చు, ఇంక ఏదైనా చేసుకోవచ్చు, ఇదేం వేస్ట్ పోదు, చెక్కలు చేసుకోవచ్చు. కాకపోతే ఈ పిండిని వెంటనే అలాగే స్టోర్ చేసుకోకుండా ఇంకా ఎండలో కానీ ఫ్యాన్ కింద కానీ పల్చగా వేసి ఆరబెట్టి ఒకరోజు ఇంకా అప్పుడు డబ్బాలో స్టోర్ చేసుకోండి. ఆ తర్వాత మీరు ఏదైనా చేసుకోవచ్చు ఈ పిండితోటి. ఇంక ఇక్కడ మనకి చలిమిడి కూడా పూర్తిగా చల్లారిపోయింది. మనం సారి పంపిస్తున్నాం అనుకోండి చలిమిడి, ఇంకా ముందు రోజు నైటే చేస్తారు. ఇంకా అలా చలిమిడి నిద్ర చేయాలని చెప్పేసి చూడండి, పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఇంకా మనకు పర్ఫెక్ట్గా ముద్దలాగా వచ్చింది కారిపోకుండా. మనం సారికి పంపించేటప్పుడు బెల్లం చలిమిడి చేసి పంపొచ్చు, అలాగే పంచదార చలిమిడి చేసి పంపిస్తాము. ఇంక ఈసారికి అయితే బెల్లం చలిమిడి చేసి చూపించాను కదా, ఈసారి మీకు పంచదార చలిమిడి కూడా పక్కా కొలతలతోటి చేసి చూపిస్తాను. అంతే, ఎంతో టేస్టీగా మన సాంప్రదాయాల్లో ఎంతో ప్రత్యేకమైన స్థానం ఉన్న బెల్లం చలిమిడి అయితే రెడీ అయిపోయింది. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇంకా మనం అమ్మవారికి సారిగా పెట్టాలనుకున్నప్పుడు ఇలా పసుపు, కుంకుమ, తాంబూలము, గాజులు, అలాగే ఇంకా చీర కానీ బ్లౌజ్ పీస్ కానీ ఏదైనా పెట్టి ఇంకా అప్పుడు చలిమిడి కూడా పెడతారు. ఇంక నాకు మీకు ఇందాక చెప్పడానికి కుదరలేదు, మనం చలిమిడిలో నెయ్యి వేసాం కదా. ఇంకా కొంతమంది అమ్మో అంత నెయ్యి, కేజీ బియ్య పిండికి 100 గ్రాముల నెయ్యి అనొచ్చు. ఇంకా అది మన ఇష్టము వేసుకోవటము. కేజీ బియ్యానికి 100 గ్రాముల నెయ్యి వేస్తే అది పర్ఫెక్ట్గా సరిపోతుంది, మంచి రుచినిస్తుంది. మీరు కావాలంటే తగ్గించైనా వేసుకోవచ్చు, అది మీ ఇష్టము. ఇంకా మనం ఒక అమ్మాయికి సారి పంపించేటప్పుడు ఎవరికైనా చలిమిడి ఇవ్వాలి అనుకున్నప్పుడు ఇలా ఇస్తాము. ఇంకా ముందు ఏదో ఒకటి స్వీట్ కూడా పెడతాము. ఇంక ఇలా చలిమిడిని ముద్ద చేసి పెట్టి ఇంక ఇలా తాంబూలం పెడతాము. ఇంకా ఇచ్చుకునే వాళ్ళు రకరకాలు బోల్డ్ అన్ని మన ఇష్టమైనవి ఇచ్చుకోవచ్చు. కొంతమంది హాట్ కూడా బూందీ పెడతారు. ఇంకా నేనైతే ఇంట్లో ఆ రోజు కొబ్బరి ఉంది, కొబ్బరి పెట్టాను. ఇంకా కొబ్బరి ఉండల రెసిపీ కూడా మీకు త్వరలోనే వస్తుంది. అబ్బా, చలిమిడి చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదండి. కానీ రుచిలోకి మాత్రం బెల్లం చలిమిడే చాలా బాగుంటుంది పంచదార చలిమిడి కన్నా. ఇంకా మా వారికి అయితే చలిమిడి అంటే ఎంత ఇష్టమో, ఇంకా వచ్చారు, ఇంకా తనకి ఇచ్చాను. ఇంకా తిని చాలా బాగుంది, అదిరిపోయింది అని చెప్తున్నారు. మరి మీకు రెసిపీ అయితే క్లియర్గా చెప్పాను అనుకుంటున్నాను, వీడియో లెంత్ అయినా కూడా. మరి మీకు ఎలా అనిపించింది ఏంటన్నది తప్పకుండా కమెంట్ చేయండి. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్ షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.